Good morning everyone. Shri Sai automobile కస్టమర్లందరికీ, అలాగే SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు మనకు వచ్చిన సామాన్లు ఏమొచ్చినాయంటే స్వరాజ్ ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ వచ్చినాయి మన దగ్గరికి. అలాగే ఇంకో కొన్ని సామాన్లు కూడా వేరే వచ్చినాయి, అది సాయంత్రం వీడియో పెడతాను, అది చేయలేదు. అలాగే ఈరోజు మాత్రము స్వరాజ్ వచ్చినాయి. ఒకసారి ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేసాము. చాలా సామాన్లు అయితే వచ్చినాయి, ముఖ్యమైనవి వచ్చినాయి. ఈ వీడియోని మాత్రం కంపల్సరీ ఎండింగ్ దాకా చూడండి, ఏమేమి వచ్చినాయి అనేది మీకు క్లారిటీ వస్తుంది. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ అయితే SPR Reddy YouTube channel ఎవరైతే ఇంకా చూడలేదో, సబ్స్క్రైబ్ చేయలేదో, షేర్ చేయలేదో, లైక్ చేయలేదో ప్రతి ఒక్కరూ దీన్ని మరొకసారి షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కో మీ రిలేషన్కో తప్పనిసరి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Let's go start. ఏమేమి వచ్చినా వివరించే స్వరాజ్ వచ్చేసి మనకు కూలెంట్ బాక్స్. మీరు ఇక్కడ చూడొచ్చు, కూలెంట్ బాక్సులు స్వరాజ్లో రెండు టైపులు అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర షోరూమ్ ఉంటాయి, నార్మల్ ఉంటాయి. కూలెంట్ బాక్స్ ఇది ఇదో ఇదో టైపు, ఇదో టైప్ చూడండి మీకు. ఇదేమో పొట్టిగా వస్తుంది, ఇదో టైపు. రెండు టైపులు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి స్వరాజు కూలెంట్ బాక్సులు ఇవి మీరు చూడొచ్చు, స్వరాజ్ కంపెనీ అవైలబుల్ ఉంటాయి. అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే రేడియేటర్ పైపులు, రేడియేటర్ పైపులు చిన్న టైపులు, ఒక దిక్కేమో లావు ఉంటుంది, ఇంకో దిక్కేమో సన్నగా ఉంటుంది రేడియేటర్ పైపులు. అట్లనే ఇవి రేడియేటర్ పైపులు పైనది కిందిది, ఇందులో రెండు టైపులో ఉంటుంది. ఒకటేమో ఎస్ టైప్లో ఉంటుంది, ఇంకోటి వచ్చేసి ఏమో స్ట్రేట్ టైప్లో ఉంటుంది. రెండు అవైలబుల్ ఉంటాయి. స్వరాజ్ ఆల్మోస్ట్ మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఇంజన్ నుంచి వెళ్ళి, గేర్ల నుంచి వెళ్ళి, షాఫ్ట్లు, క్లచ్ ప్లేట్లు, లైనర్లు, ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఆల్రెడీ మన దగ్గర ఇంకా స్టేట్ మనది షోరూమ్ పైపులే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కనుక ఇవి కొంచెం షార్టేజ్ తక్కువ ఉన్నాయి కానీ ఇవి తెప్పించినాము. అదే ఇది బెండు టైప్లో వస్తుంది. ఇది చిన్నది పైప్ వచ్చేసి చిన్న పైపు బెండు టైప్లో ఎస్ టైప్లో వస్తుంది ఇది స్వరాజ్ దానికి. అలాగే అయితే మనకు స్వరాజ్ది diesel tank cap, diesel tank క్యాప్లో వచ్చేసి మనకు స్వరా షోరూమ్ అయితేనేమో చాలా రోజులు మన్నికి ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది కనుక మనం స్వరాజ్ షోరూమ్ది కూడా తెప్పిస్తాం. అలాగే మనము నార్మల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరు నచ్చిన వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు దానికి వచ్చేదానికి.
అలాగే స్వరాజు ఫ్రంట్ కాలర్, స్వరాజ్ ఆయిల్ సీల్ వేసినప్పుడు కింగ్ పిన్కి వచ్చే కాలర్ అనమాట. ఈ కాలర్ వేస్తేనే మనకు కింగ్ పిన్లు పోకుండా చాలా గట్టిగా ఉంటుంది. ఆయిల్ సీల్ కూడా అంత జల్దీ పోయే అవకాశం మాత్రం ఉండదు. ఫ్రంట్ కాలర్ ఆయిల్ సీల్, ఇది కాలర్ ముందర వచ్చేది కాలర్, ఇది చిన్న రౌండ్గా వస్తుంది ఫ్రంట్ కాలరు. అట్లనే పిస్టన్ రింగులు లోపల వచ్చేది పిస్టన్ రింగులు. ఇందులో రెండు టైపులు ఒకటి వస్తుంది, పెద్దది ఒకటి వస్తుంది, చిన్నది వస్తుంది, రెండు టైపులో ఉంటాయి. రెండు టైపులు మనవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డీజిల్ ట్యాంక్ క్యాప్లు, అట్లాగే క్లచ్ ప్లేట్లు. క్లచ్ ప్లేట్లు వచ్చేసి రెండు టైపులు, నేను చెప్పినట్టు రెండు టైపులు క్లచ్ ప్లేట్లు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒకటేమో ఎక్స్ఎంకి వస్తుంది, ఎక్స్ఎం అనేది ఇప్పుడు లేటెస్ట్ బండి వస్తున్నది, అది పెద్దగా వస్తుంది ఎక్స్ఎం వచ్చేసి. ఇంకోటేమో రెగ్యులర్గా వచ్చేది సెవెన్ థర్టీ ఫైవ్ వస్తుంది, ఎయిట్ డబల్ ఫోర్ వస్తుంది, ఇవన్నిటికి వచ్చేది రెగ్యులర్గా వచ్చేది ఉంటుంది. ఇదేమో క్లచ్ ప్లేటు, ఇదేమో స్ప్రింగర్, ఇదేమో స్ప్రింగర్. ఇవన్నీ మన దగ్గర అన్ని షోరూమే, ఆల్మోస్ట్ స్వరాజ్ కంపెనీ మాత్రం ఆల్మోస్ట్ షోరూమే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ ఒక స్వరాజ్ అని కాదు, స్వరాజు, మహేంద్ర, జాండీరు, ఐచరు, ఫర్గూసను, మ్యాక్సిమం ట్రాక్టర్లే మన దగ్గర రన్నింగ్ ఐటమ్లే. అంటే కొన్ని కొన్ని ఐటమ్లే రన్నింగ్ ఐటమ్ అన్నీ ఉంటాయి. స్వరాజుది మహేంద్ర మాత్రం టోటల్ మన దగ్గర టోటల్ ఉంటుంది సామాన్లు వచ్చేసి. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి పొద్దున ఆరు గంటలకే మనకు ఓపెన్ అవుతుంది. పొద్దున ఆరు నుంచి వెళ్ళి నైట్ పది గంటల దాకా మనకు ఓపెన్ అయి ఉంటుంది. ఓ ఇంతవరకు ఎవరైతే మన షాప్ని విజిట్ చేయలేదో కంపల్సరీ ఘట్కేసర్ లోపల ఉంటుంది. చాలామంది అడుగుతారు, ఇంతకుముందు కూడా నేను షాప్ లొకేషన్ కూడా పెట్టాను వేరే వీడియోలో. డైరెక్ట్ మీకు షాప్ లొకేషన్ మనది క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. క్యూఆర్ కోడ్ కూడా నేను దీని మీద పెడతాను. మీరు ఒకసారి స్కాన్ చేసిరంటే ఎగ్జాక్ట్లీ లొకేషన్ మన దాకా ఈడ వస్తుంది. అదే కాకుండా మీరు యూట్యూబ్లోకి మన గూగుల్లోకి వెళ్ళి శ్రీ సాయి ఆటోమొబైల్ ఘట్కేసర్ అని కొట్టినా కూడా మీకు క్లియర్గా లొకేషన్ చూస్తుంది, లొకేషన్తో సహా మన ఫోన్ నెంబర్తో సహా వస్తుంది. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next video. అప్పటిదాకా ఏం చేస్తారు మళ్ళీ మన వీడియోలు ఇట్లా ఉన్నాయి కదా, మనం ఇంతకుముందు తీసిన వీడియోలు ఉన్నాయి, వేరే వేరే సామాన్లు కూడా ఉన్నాయి. అది ఒకసారి మీరు ఇప్పటిదాకా అయితే ఎవరైతే చూడలేదో అది ఒకసారి మళ్ళీ తిరిగేసి మరే చూడండి. See you, bye bye, see you next video. ధన్యవాదాలు.